Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జూన్ 1వ తేదీన వీరికి మాత్రమే 4,000 రూపాయల నుండి 15,000 రూపాయల వరకు అయితే పెన్షన్లు ఇచ్చేది వీరికి మాత్రమే. అయితే వీరికి మాత్రం పెన్షన్లు అనేది ఇవ్వరండి. ఎవరికి ఇవ్వరు, ఎవరికి ఇస్తారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే జూన్ 1వ తేదీన 4,000 రూపాయల నుండి 15,000 రూపాయల వరకు అయితే పెన్షన్లు వీరికి మాత్రం అయితే ఇవ్వబోతున్నారండి. ఇక మనకు వీరికి మాత్రం పెన్షన్లు ఇవ్వరు, ఎవరికి ఇవ్వరు ఏంటి అని చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేవి మనకు ఎవరైతే వృద్ధులు ఉన్నారో వీరికి 4,000 రూపాయలు, వితంతువులకు సంబంధించి మనకు 4,000 రూపాయలు, వికలాంగులకు సంబంధించి 6,000 రూపాయలు, అలాగే మనకు డయాలసిస్ బాధితులు ఎవరైతే ఉన్నారో తలసేమియా బాధితులు, కిడ్నీ వ్యాధిగ్రస్తులు, సో ఇలా ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం 10,000 రూపాయలు, అలాగే మంచాలపైన అయితే పర్మనెంట్గా ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం 15,000 రూపాయలు ప్రభుత్వం అయితే ఇస్తున్నారు. అయితే వీరిలో కొంతమందికి కోత అయితే విధించారు. అయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో చాలామంది పెన్షన్లకు సంబంధించి ఎవరైతే వికలాంగత్వం లేకపోయినా కానీ వారు అప్పట్లో లంచాలు ఇచ్చి అధికారుల చేత, సో వీళ్ళు సదరం ఫేక్ సర్టిఫికెట్లు అయితే తీసుకొని వచ్చుకొని పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకొని పెన్షన్లు పొందుతున్నట్టుగా మన యొక్క ఏపీ ప్రభుత్వం గుర్తించారు. సో దీనికి సంబంధించి పలుమార్లు సర్వేలు అయితే చేశారు. సో ఈ విధంగా ఎవరైతే సర్వేల్లో ఈ విధంగా అర్హులు కారు అని చెప్పేసి ఎవరినైతే గుర్తించారో వీరందరికీ సంబంధించి పెన్షన్లు అనేవి కట్ చేశారండి. ఇక వీరికి మాత్రమైతే పెన్షన్లు అనేవి రావండి. సో ఎవరైతే జెన్యున్గా ఉన్నారో, అర్హత కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఈ జూన్ 1వ తేదీన వీరికి వృద్ధులకు, వితంతులకు 4,000 రూపాయలు, వికలాంగులకు 6,000 రూపాయలు, అలాగే ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో అనగా డయాలసిస్, తలసేమియా కానివ్వచ్చు, కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో సో వారికి డయాలసిస్ చేయించుకోవడానికి 10,000 రూపాయలు, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ఎవరైతే మంచాల పైన ఉన్నారో అంటే లేవలేని స్థితిలో ఉన్నారో అలాంటి వాళ్ళకు సంబంధించి అనగా కోమాలో వెళ్ళిపోవడము, అలాగే ఏంటంటే మనకు కాళ్ళు చేతులు పడిపోవడము, ఇలాంటి వారికి ఏంటంటే 15,000 రూపాయలు ప్రభుత్వం అయితే జూన్ 1వ తేదీన అర్హత ఉన్న వారికి మాత్రమే అందిస్తున్నారు. ఎవరైతే అర్హులు కారో వారికి మాత్రమైతే పెన్షన్లు అనేది వారివి పూర్తిగా తొలగిస్తున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ పెన్షన్లకు సంబంధించి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.